ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో మంత్రులు వీళ్లే, చంద్రబాబు సంచలన ప్రకటన. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నేతృత్వంలో టీడీపీ కూటమి అపూర్వ విజయం సాధించింది. మరో 4-5 రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ నెల 12వ తేదీన నవ్యాంధ్రప్రదేశ్కు రెండోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే కొత్త ప్రభుత్వంలో ఎవరికెవరికి మంత్రి పదవులు దక్కుతున్నాయనే దానిపై ఇటు ప్రజల్లోని అటు పార్టీ శ్రేణుల్లోని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జనసేన నుండి 21 మంది, బీజేపీ నుండి 8 మంది గెలుపొందడంతో ఎంతమందికి కేబినెట్లో చోటు ఇస్తారనేది దానిపై 2-3 రోజుల్లో చర్చలు జరిపి ఫైనల్ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఈసారి ఎస్సీ రిజర్వేడ్ నియోజకవర్గాల నుండి అత్యధిక సంఖ్యలో కూటమి అభ్యర్థులు విజయం సాధించడంతో మంత్రివర్గ కూర్పులకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పెద్ద కసరత్తులు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. టీడీపీ కూటమిలో మొత్తం 164 మంది ఎమ్మెల్యేలు ఉండగా మంత్రివర్గానికి 25 నుంచి 26 మంది వరకు తీసుకునే అవకాశం ఉంది. సీనియర్లు చాలానే మంది ఎమ్మెల్యేలుగా విజయం సాధించినప్పటికీ సామాజిక సమీకరణాల నేపథ్యంలో మొదటి దఫా కేబినెట్లో కొందరు సీనియర్లకు చోటు దక్కే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.